ఈ నెల పద్నాలుగవ తారీఖు అమ్మవారి పుట్టినరోజు వసంత పంచమి ఎంతో వైభవంగా జరుగుతుంది. కనీసం అంటే ఆ రోజు వసంత పంచమి రోజు పదహైదు వేల పైన భక్తులే వస్తారు. ఆ రోజు మన కాడికి నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో ఇక్కడ ఈ భోజన సౌకర్యము మన సత్రం అందిస్తుంది. ఆ రోజు రుచికరమైన వంటలు, ఇంకా బ్రహ్మాండమైన వంటలు అందిస్తుంది ఇది మన సత్రము. ఆ రోజు భక్తులు చాలామంది వస్తారు.
ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తారు జనం ఎక్కువ?
ఆర్యవైశ్య సత్రం
ఆత్మకూరు, నంద్యాల, వెలుగోడు, కర్నూలు, బళ్ళారి, అనంతపురము, రాయచూరు, హుబ్లీ, ఆళ్లగడ్డ, కడప, నెల్లూరు, ఏలూరు, విజయవాడ, రాజమండ్రి సైడ్ నుంచి వచ్చినారు.
దూర ప్రాంతాల నుంచి గిద్దలూరు, మార్కాపురం అన్ని
ఇప్పుడు హైయెస్ట్ మొన్న ఒకసారి ఒక ఫోర్ మంత్ బ్యాక్ శ్రీకాకుళం నుంచి కూడా అక్షరాభ్యాసం చేయించుకోపోనీకి వచ్చారు. ఇక్కడ మెయిన్ ప్రాముఖ్యత అంటే ఇక్కడ ఏపీ తెలంగాణలో రెండు సరస్వతి టెంపుల్స్ ఉన్నాయి. అయితే బాసర వచ్చేసి వీణ సరస్వతి, ఇక్కడ వచ్చేసి ఆ పుస్తక సరస్వతి. అందుకోసము ఖచ్చితంగా తెలంగాణలో ఏం తెలంగాణ వాళ్ళు కూడా భక్తులు ఇక్కడ చాలామంది వచ్చిపోతున్నారు. మన శ్రీకాకుళం వాళ్ళు వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం చే- అంటే మాకు ఏ విధంగా తెలుస్తుందంటే అక్కడ అక్షరాభ్యాసం చేయించుకొని అమ్మవారి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామి మేము శ్రీకాకుళం నుంచి వచ్చినాము, మేము ఒక ఐదు మంది ఉన్నాము, పది మంది ఉన్నాము, మాకు భోజనం కావాలని అక్కడ ఆ విధంగా మాకు తెలుస్తుంది అనమాట. ఈ అడవిలో ఈ నల్లమల్ల ఫారెస్ట్లో మీరు ఈ విధంగా సత్రం కట్టి మీరు ఇంత రుచికరమైన మీరు భోజనం సౌకర్యం అని వాళ్ళు వాళ్ళు సంతోషంగా వాళ్ళకు నచ్చినంత వాళ్ళే ఇక్కడ చందాలు కూడా ఇచ్చిపోతుంటారు.
విరాళం.
మొన్న ఇద్దరు ఒక కరువైన వాస్తవులు, ఆ తర్వాత నందికొట్కూరు వాస్తవులు మీరు ప్లేట్ తెచ్చుకోండి అని పదివేల రూపాయలు ఇవ్వడం జరిగినది. వాళ్ళు వాళ్ళు ఎవరేం కాదు, మా చిన్నమ్మ వాళ్ళు కూడా ఇచ్చినారు. మళ్ళీ కావాలంటే నీకు ఏదైనా కావాలంటే అడగండి కూడా మేము మా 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 చేతనైన కాడికి ఇస్తామని చెప్పినారు. నంద్యాల వాసులు కూడా పరమేశ్వర్ నీకు ఏమైనా అర్జెంట్ ఏదైనా రిక్రూట్మెంట్ ఉంటే చెప్పని కూడా వాళ్ళు చెప్పడం జరిగినది. అయితే రెండు పళ్ళు ఉడికే కుక్కరు మాకు ఒక రెండు కుక్కర్లు కావాలని చెప్పిన, ఎంతైతే పరమేశ్ అంటే ఆరు వేల నుంచి ఏడు వేల మధ్యలో ఉండొచ్చు అని చెప్పిన, వీలైనంత వరకు మేము ఒకటి కానీ రెండు కానీ మీకు ఖచ్చితంగా ఏమి అందిస్తామని కూడా చెప్పినారు.
ఉమ్. ఇప్పుడే మా బావగారు ఇచ్చాడు.
అది ఇలా ఏమి ఇప్పుడేది మా బావ కూడా ఏమి ఇస్తానని చెప్పినాడు.
బాటిల్ ఇటు.
ఈ సత్రం ఎలా స్టార్ట్ అయిందంటే దిండుకుర్తి పినాక పానీదరు ఈ సత్రం స్టార్ట్ చేయడం జరిగినది. ఈ సత్రం స్టార్ట్ చేసిన తర్వాత దిండుకుర్తి పినాక పానీదరు ఫారెస్టులు వచ్చి తీసుకుపోవడము, సత్రాన్ని ఆపడము, అతనికి కొన్ని సమస్యలు రావడము, ఆ తర్వాత సత్రము బాగా స్టార్ట్ చేసే మందులు సత్రము బాగా ఏ స్టార్ట్ చేసే ముందర ఎంతోమంది అడ్డుకోవడం కూడా జరిగినది. మా నాన్న నాగపుల్లయ్య, సత్యనారాయణ, మా కొత్తపల్లి మండలం వాళ్ళందరూ, తర్వాత ఆత్మకూరు వాళ్ళు కూడా కొంచెం ఎంట్రీ అయ్యి అందరూ దీన్ని సహకరిస్తూ నిదానంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినారు.
సహకరించినందుకు
లాస్ట్కు మధ్యలో ఫస్ట్ కమిటీ వాళ్ళు కొంతమంది ఆ లెక్కలు చూపాక ఆ కారణంగా వాళ్ళని గట్టిగా అడిగితే కొన్ని సమస్యలు వచ్చి వాళ్ళు దూరము అయి వెళ్ళిపోయినారు.
దూరం అయ్యారు.
ఆ తర్వాత దిండుకుర్తి పినాక పనిదరు కనీసం పన్నెండు పదమూడు సంవత్సరాలు దీన్ని సత్రం ఆపకుండా కంటిన్యూ వచ్చినారు. ప్రతి ఒక్కరికి ఇక్కడ భోజన సౌకర్యం కల్పిస్తూ ఆకలైన వారికి అన్నం పెడుతూ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన దిండుకుర్తి పానీదారు మా అన్న కొడుకు ఈ సత్రాన్ని ఆపకూడదు, ఈ అడవిలోకి మనం భోజనం పెట్టాలనే ఉద్దేశంతో కుటుంబాన్ని కూడా పట్టించుకోక ఎన్నో కొన్ని వేల మందికి ఇక్కడ భోజన సౌకర్యం కల్పిస్తూ ఆయన అకాల కారణంగా ఎక్స్
అకాల మరణం చెందారు.
అప్పుడే నేను గల్ఫ్ కంట్రీలో ఓమన్ కంట్రీ నుంచి నేను ఇంటికి వచ్చి ఒక టూ మంత్ ఫోర్ మంత్ అయ్యింది. అయిన తర్వాత మా అన్న కొడుకు ఈ స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగినది. అప్పుడు ఒక నెల రోజులు సత్రం బంద్ చేయడం జరిగినది. సత్రాన్ని ఎవరు ఇక్కడ ఉండి మేనేజ్మెంట్ చేసేవారు ముందుకు లేక మా కమిటీ ఇక్కడ మొత్తం మీటింగ్ పెట్టిన తర్వాత సత్రాన్ని ఎవరు మెయింటైన్ చేస్తారని అన అనడం జరిగినది. ఆ రోజు నేనే ధైర్యం చేసి మనము ఇన్
ఫారెస్ట్లో ఉండి ఎవరు ముందుకు రాలేదు.
ఇండియాలో పద్నాలుగు రాష్ట్రాలు ఒక పొక్లైన్ ఆపరేట్ చేస్తూ గల్ఫ్ కంట్రీ కూడా చూడాలని అక్కడ ఒక ఎయిట్ ఇయర్స్ ఒక పొక్లైన్ ఆపరేట్ చేస్తూ అక్కడ వీసా క్యాన్సిల్ చేసుకొని నేను ఇంటికి రావడం జరిగినది. జరిగిన తర్వాత ఇక్కడ సత్రం మేనేజ్మెంటు చేయని వాళ్ళు లేక అప్పుడు నేనే ఉండి కమిటీ మీటింగ్లో సత్రం మేనేజ్మెంట్ నేను చేస్తా, నా పద్ధతి నచ్చ ఏమి నా పద్ధతి చూడండి, ఒకవేళ నచ్చకుంటే మీ వాళ్ళు ఎవరైనా ఉంటే నేను పెట్టుకొని ఏమి అని చెప్పడము మా కమిటీ వాళ్ళ పెద్దలతో కూడా ఏం చెప్పడం జరిగినది. పర్మిషన్ నువ్వు ఉండు ఓకే అని అన్నారు. ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత వాళ్ళకు ఒక మంచి ఏం గుడ్ నేమ్ వచ్చింది, నాకు నాకు మంచి గుడ్ నేమ్ వచ్చింది. ఆ పర్మిషన్ నువ్వే కంటిన్యూ చెయ్యి, ఇబ్బంది ఏం లేదు అని వాళ్ళు చెప్పడం జరిగినది. ఆ రోజు నుంచి నేను ధైర్యం చేసి నాకు ఒకటే అనిపించింది, నా లైఫ్లో ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల దాకా ఒక పద్నాలుగు రాష్ట్రాలు ఇండియాలో తిరిగి గల్ఫ్ కంట్రీ ఒక ఎయిట్ ఇయర్స్ చేసి ఆ అమ్మవారు పిలిపించి ఈ సీట్లో కూర్చోబెట్టడము ఆ అమ్మవారి కృప, ఆ అమ్మవారి దయ అని అనుకొని అమ్మవారు ఎందుకు పిలిపించిందో ఏమో ఈ ప్రజలకు సేవ చేయాలని అమ్మవారి నాకు పిలిపించి పెట్టిందని నేను జీతం కోసం కూడా ఒక డబ్బు కోసం కూడా ఆశపడకుండా నేను ఇక్కడ ఈ సీట్లో కూర్చుని అందరికీ భోజన సౌకర్యము ఏం కల్ కల్పిస్తున్నాను. రాత్రిళ్ళు పగులు అనకుండా ఏం టూ ఇయర్స్ నుంచి దీన్ని కంటిన్యూ చేసుకుని వస్తున్నాను. రాత్రిళ్ళు వచ్చేటప్పుడు కూడా ఎన్నోసార్లు జింకలు, దుప్పులు, కర్తులు అవి కనిపించడం కూడా జరిగినది. అమ్మవారి దయ వల్ల కూడా మాకు ఎవరికి ఒక చిన్న చీమ కూడా కుట్టకుండా ఆమె చల్లగా ఏం చల్లగా చూసుకుంటుంది. అదే మాకు ఏమి ఆమె దయ. ఈ సత్రము వ్యవస్థాపకుడు దిండుకుర్తి పినాక పాణిధరకు నా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, అందరి ప్రతిరోజు ఆయనను అనుకున్న రోజే చాలామంది ఆరో వయసులు కానీ ఈ కొత్తపల్లి మండలం ఎం కర్నూలు డిస్టిక్ ప్రతిరోజు ఆయనను అనుకున్న రోజులే కానీ అనుకుని రోజులు లేదు. ఈ రోజు ఇంతమందికి మేము ఇక్కడ భోజన సౌకర్యం ఇక్కడ కల్పిస్తున్నామంటే ఆ దిండుకుర్తి పినాక పాణిధర పుణ్యమే అని నేను ఈ రోజు కూడా నేను ఎంతో సంతోషపడుతున్నా. మా నాయన కూడా చెప్తున్నాడు, మనము ఈ సత్రం ఇంత గెటప్లో ఉందంటే ఫస్ట్ ఇది పాణిధర దయనే. తరువాత పాణిధర దయ వల్ల ఎంతోమంది తెర ముందర ఒకరు, తెర వెనికీత కొంతమంది అని అంటూ మనం ఈ సినిమాలో ఒక ఒక డైలాగ్ చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి చాలామంది మన కమిటీ వాళ్ళు కూడా ఫస్ట్ కమిటీ వాళ్ళు ఇది సహకరించినారు. ఏమి ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు కదా, ఇందాక అందరు ఇక్కడ భోజనం చేయడము ఎంతమంది వస్తున్నారు ఏం కదా.
సరుకులు తెచ్చుకోవాలంటే అడవి ప్రాంతంలో చాలా కష్టము, కానీ ఎంతో కష్టపడి తెచ్చుకుంటున్నాము.
ఏమి సరుకులు ఒక చిన్న సరుకు తెచ్చుకోవాలంటే కూడా మేము ఐదు కిలోమీటర్లు శివపురం పోవాలా, ఏం దండిగా పోవాలంటే ఆత్మకూరు పోయి ఆ బైక్ మీదే తెచ్చుకోవాలా.
అడవి ప్రాంతం ఉంది,
సొంత సొంతం బైక్ నేను నా సొంతంగా తొంభై ఆరు వేలు నేను హోండా సేని బిఎస్ఎక్స్ నేను బండి తీసుకొని సత్రానికి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను పెడుతున్నాను.
అడవి ప్రాంతం ఉంది,
నిన్న కూడా మా కమిటీ పెద్దలు వచ్చి అందరూ ఏమి మాట్లాడ మాట్లాడి జరిగి రేపు పద్నాలుగో తారీఖు వచ్చే వసంత పంచమి కూడా మనం ఘనంగా మనము ఇక్కడ వంటలు చేసి ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాలని మా కమిటీ పెద్దలు కూడా ఇది నిర్ణయించడం ఇది జరిగినది.
అడవి
ఏమి
అడవి ప్రాంతంలో చాలా కష్టాలు ఉన్నాయి, ధైర్యంగా ఉంటాము. భోజనం పెట్టడానికి
ఈ అడవి ప్రాంతంలో కూడా ఏమి ఎన్నో కష్టాలు వచ్చే వస్తుంటాయి. అమ్మవారి మాకు చల్లగా చూసుకుంటుంది. ఆ తర్వాత ప్రతి ఒక్కరికి భోజనం పెట్టడమే మా ఆర్య వైశ్యుల ఒక ఘనత. ఆ భగవంతుడు, అమ్మవారు, వాసవిమాత, ఏం కొలంబాతమ్మవారు ఈ నల్లమల్ల ఫారెస్ట్లో మాకు సత్రం ఇంత ఇది కలిపేయడము అమ్మవారి దయని. మేము ఎంత కష్టమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ రోజు కూడా రాత్రి పౌలు భయపడకుండా మేము చేస్తూ ఉన్నాము. అదే మాకు అమ్మవారి దయ. మాకు భక్తులు రావాలా కానీ చేసి పెడుతూనే ఉంటాం మేము అన్నము. భోజనం టైం కూడా పన్నెండున్నర నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఇక్కడ ఎవరికి వచ్చినా భోజనం పెడుతున్నాము. ఒకవేళ సడన్లో నాలుగున్నర నాలుగున్నరకు ఎవరైనా చిన్నపిల్లలు ఉండి అయ్యా భోజనం ఉందంటే కూడా అప్పటికప్పుడు మేము అన్నము, పప్పు, చారు ఏదైనా పెట్టడం కూడా అప్పుడప్పుడు జరుగుతుంటుంది. కంటిన్యూగా అయితే పన్నెండున్నర నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల దాకా కంటిన్యూగా ఇక్కడ భోజనాలు ఉంటాయి. ఫోన్ కాంటాక్ట్ వచ్చేసి మా సత్రం ఫోన్ నెంబర్ వచ్చేసి eight five zero one eight seven three five three two.
card Card.
Cell number వచ్చేసి nine five one five two nine four zero four six. ఇది మా సత్రం యొక్క ఫోన్ నెంబర్స్. ఏమి అందరికీ సంతోషకరమైన రుచికరమైన వంటలు అందించడమే మా ఆర్య వైశ్యాల యొక్క ఘనత.
ఒక వాటర్ ప్లాంట్ మాకు అర్జెంటు కావాలి. అక్కడ భక్తులకు వాటర్ తాగనికే ఇబ్బందికరంగా ఉందంటే ఈ ప్లాంట్ అందించడం కూడా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెలన్నర నుంచి మనం ఇది ప్లాంట్ కూడా ఇది రన్నింగ్ చేస్తున్నాము.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ఈ అడవిలో నల్లమల్ల అడవిలో వచ్చిన వారికి, భోజనం చేసే వారికి ఒక మినరల్ వాటర్ కూడా మనము ఏమి అందిస్తుంది మన సత్రము. ఇదొక్కటి ఏమి ఇదంతా మన మన ఆర్యవైశ్యులు చాలా కష్టపడి దీన్ని ఈ సత్రాన్ని డెవలప్మెంట్ చేయాల్సిందిగా ఏమి చాలా ఇది కృషి చేస్తున్నారు. ఫ్యూచర్లో ఇంకా డెవలప్మెంట్ చేస్తూ ఉంటాము. మాకు సాధ్యమైనంత వరకు ఆ కొలను భారతి అమ్మవారు, మా కులదేవత శ్రీ వాసవి మాత గారు మాకు ఆమె కృప ఉన్నంత వరకు మేము ఏం సహకారం ఏం చేస్తూ ఉంటాము.
హ్మ్. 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 హ్మ్.
ఇబ్బందికరంగా ఉన్న అందరికీ ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ ఏం ఏం నమస్కారము, ఏం సెలవు.
ఆ! నీళ్ళు వస్తాయా సార్?
ఏం నేను నేను కూడా సత్రానికి యూజ్ చేస్తున్నా.
చెప్పండి.
ఏమంటాయి?
ఏదో చెప్తున్నాడు స్వామి.
ఈ బైక్ కూడా నా సొంతంగా నేను సత్రానికి వచ్చే ముందర ఒక ఫోర్ మంత్ ఒక ఫోర్ మంత్ బ్యాక్ నేను ఈ బైకు ఏం తొంభై ఆరు వేలు పెట్టి అప్పుడు ఏం షోరూంలో తీసుకోవడం జరిగింది.
ఆ! హ్మ్.
నా సొంత బైక్ కూడా ఇది మన సత్రానికి నేను ఏం యూజ్ ఏం యూజ్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
సత్రానికి సేవ చేయాలని.
ఆ!
సత్రానికి సేవ చేయాలని ఏమి ఈ బైక్ కూడా నేను ఏమి ఇక్కడ పెట్టేస్తున్నా.
ఆహా!
ఇదిగో ఈ బండి కూడా ఇది సత్రం పేరు ఏం సార్.
హ్మ్.
ఇంకొకటి ముఖ్య విషయం ఏమిటంటే ఇది ఫారెస్ట్ ప్లేస్లో ఉంది.
హ్మ్. హ్మ్.
సత్రానికి అవసరమైతే రెండు ఎకరాల పొలము నేను నా సొంత పొలం ఇవ్వడానికి కూడా నేను మా కమిటీ వాళ్ళతో ఆత్మకూరులో మా సత్రము వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు దొంతు నరేష్ గారికి కూడా నేను చెప్పడం జరిగినది.
హ్మ్.
అంతేకాకుండా కిరణ్ జనరల్ స్టోర్ ఎం కిరణ్ కుమార్ గారు కూడా నేను చెప్పడం జరిగింది.
హ్మ్.
అవసరమైతే ఈ సత్రానికి రెండు ఎకరాల పొలం కూడా నేనే ఏం రాసిస్తాను కూడా నేను మా ఏం మనలతో చెప్పడం జరిగింది.
హ్మ్.
మా బావ సహకారం కూడా నాకు కూడా మా బావ సహకారం బాగుంటుంది. మా బావ నాకు ఒక మంచి రైట్ హ్యాండ్.
ఆ! ఆ! ఎవరు మీ బావ పేరేంటి?
నాగరాజు పాములపాడు
ఏ ఊరు? మీ బావ ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారా?
బాగా చేస్తుంటాడు, ఫుల్ హెల్పింగ్ చేస్తుంటాడు. నాకు కూడా మంచి డైరెక్షన్ ఇస్తుంటాడు.
ఆ!
సత్రానికి వచ్చినప్పుడల్లా సత్రానికి ఈ విధంగా ఈ విధంగా చేయాలని మంచి కోఆపరేషన్ చేస్తుంటాడు. ఏదైనా అవసరమైతే చెప్పు, నేను డబ్బులు నీకు ఏదైనా కావాలంటే కూడా సాయం చేస్తుంటాడు.
ఆ! ఇప్పుడు ఈ సత్రానికి ఏం చేశాడు ఇప్పటిదాకా? ఆయన సేవ
చేస్తాడు ఆయన. చేస్తాడంటే భారీగా చేస్తాడు ఆయన.
ఆ!
అంటే భారీగా అంటే లక్ష రెండు లక్షలు కాదు, ఒకవేళ
తృప్తికరంగా ఏం చేసినా పర్లా.
ఆయన కనీసం అంటే ఐదు లక్షలు తక్కువైతే చేయడు. అంత అంతవరకు నాకు హెల్పింగ్ చేస్తూ ఉంటాడు. చేసినంటే ఐదు లక్షల అబోవ్ ఎంతైనా చేస్తాడు, ఇబ్బంది లేదు మా బావ. అది నా యొక్క ఏం ధైర్యం కూడా ఉంది మా బావ, ఏం మా బావ మీద. నాకైతే మంచి రైట్ అండి మా బావ.
ఆ!
మా బావ వల్లనే దుబాయ్ నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నా.
ఆ! మీ బావ గురించి చెప్పండి నాగరాజు గారు చెప్పండి.
మా బావ ఇది మెడికల్ షాప్ ఉంది పాములపాటులో.
ఆ!
చాలా దేవాలయాలకు గుళ్ళకు కూడా ఏదైనా కావాలంటే కూడా భక్తులపై అడుగుతుంటే కూడా పైన తోచినంత సహకారం చేస్తుంటాడు.
ఆ! ఆ! ఆ!
అది విషయం.
ఇక్కడ ఇంత మంచి రుచికరమైన భోజనం దొరుకుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇక్కడ దొరకడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఇంత మారుమూల అడవి ప్రాంతంలో ఇలాంటి భోజనం దొరకడం చాలా అదృష్టం. ఆ సరస్వతి మాత పుణ్యం అందరికీ ఉండాలని, ఇలానే పది ఇంకో పది మందికి నిరంతరం అన్నదానం చేయాలని కోరుకుంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అనంతపూర్ డిస్ట్రిక్ట్ గుంతకల్ మండలం. చాలా దూరం నుంచి.
మీ పేరు చెప్పు.
ఎలా ఉంది సార్ మా భోజనం?
చాలా బాగుంది, చాలా రుచికరంగా ఉంది. బయట హోటల్స్లో కూడా అంతగా అంత రుచికరమైన భోజనం దొరకదు.
ఇస్తాను.
మీ పేరేంటి బ్రదర్?
సురేంద్ర కుమార్.
సురేంద్ర.
సురేంద్ర అనంతపురం అని చెప్తారు. సురేంద్ర అనంతపురం చెప్పి.
సురేంద్ర సురేంద్ర కుమార్, అనంతపూర్, గుంతకల్.
అవును, ఏ- ఇక్కడికి ఎందుకు టెంపుల్కి రావడానికి ప్రధాన కారణం?
మేము అక్షరాభ్యాసం కోసం టెంపుల్కి వచ్చాము.
రైట్.
కానీ ఇక్కడికి మాకు తెలియదు ఇలా భోజనం ఉంటుందని. జస్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము, చూసాం. చాలా చాలా మంచిగా రిసీవ్నెస్ బాగుంది, భోజనం చాలా రుచికరంగా ఉంది.
మీరేం చేస్తారు సార్?
నేను postal assistant, postal department.
Okay okay. పిల్లల అక్షరాభ్యాసం కోసం వచ్చారు.
అక్షరాభ్యాసం కోసం వచ్చాము.
ఫ్రిడ్జ్ వచ్చేసి గిద్దలూరు వాస్తవులు ఇప్పించినారు, రాజపూర్తి వెంకటేశ్వరయ్య గారి వాస్తవులు ఇప్పించినారు. ఈ ఫ్రిడ్జ్ లేనప్పుడు మాకు చాలా ఇబ్బందికరంగా ఉండాయి. ఈ కూరగాయలు పెట్టుకున్నాడని చేయడం కానీ ఎన్నో కూరగాయలు చెడిపోతున్నాయి. ఈ ఫ్రిడ్జ్ మాకు వచ్చిన తర్వాత ఎన్ని రో ఒక పదహైదు రోజుల దాకా ఈ ఈ కూరగాయలన్నీ చెడిపోకుండా మాకున్నాయి.
ఆహార పదార్థాలు నిల్వగా ఉంచుకోవడానికి.
ఆ ఫ్రిడ్జ్ మాకు ఇవ్వడం వల్ల మాకు ఎంతో సంతోషకరమైనది. భక్తులకు కూడా చాలా రుచికరమైన వంటలు కూడా అందిస్తున్నాయి.
ఉమ్.
ఈ గ్రైండర్ కూడా గిద్దలూరు వాస్తవులు ఇప్పించింది.
ఉమ్.
అంతేకాకుండా ఈ గ్రైండరు మా సత్రానికే కాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరము వర్షాలు లేకుంటే అమ్మవారిని చేయనీకే ఒక ఆరేడు ప్రాంతాల వాళ్ళు వస్తారు.
ఇచ్చారు.
వాళ్ళు కూడా గ్రైండర్ చేసుకోవాలంటే వాళ్ళకు కూడా ఉచితంగా ఉపయోగపడుతుంది.
ఉమ్.
మేము ఐదు పళ్ళు కానీ పది పళ్ళు కానీ ఇరవై పళ్ళు కానీ ఏమి వాళ్ళు బ్యాళ్ళు పూర్వం చేసుకొని పోతుంటారు.
ఉమ్.
ఇక్కడికి ప్రతి ఒక్కరికి వాళ్ళు వీళ్ళు కాకుండా ప్రతి ఒక్కరికి మేము అన్నదానం చేస్తున్నాము.
ఉమ్.
గిన్నెలో
ఉమ్.
ప్రతి ఒక్క ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళకు మేము ఇక్కడ ఆకలిగా ఉన్న వాళ్ళకు ఏమి కడుపు నిండా మేము ఇక్కడ భోజనం పెట్టి పంపిస్తున్నాము. ఎవరికి ఏమి ఇక్కడ డిమాండ్ చేసినది లేదు. వాళ్ళు వాళ్ళు తోచినంత వాళ్ళు సంతోషపడి వాళ్ళకి నచ్చినంత ఎంతో కొంత భక్తితో ఇది చందా ఇచ్చిపోతున్నారు.
భక్తితో ఇస్తున్నారు.
అది మాకు వాళ్ళ ఆశీర్వాదమే మాకు ఎంతో సంతోషకరమైనది. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారు ఏ ప్రత్యేకత ఏమిటంటే చిన్నపిల్లలకు రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మూడో సంవత్సరము వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్షరాభ్యాసం చేసి
ఉమ్.
అక్షరాభ్యాసం చేసి పిల్లలకు ఈ స్కూల్ పంపిస్తే మంచి చదువులు వస్తాయి, చదువులు ఏం చదువుకున్న తర్వాత మంచి మంచి ఉద్యోగాలు వస్తాయని అదొక నమ్మకం మీద భక్తులు.
వడ్డిస్తున్నాడు స్వామి.
వసంత పంచం రండి, మన కమిటీ మొత్తం ఉంటుంది కదా కొంత.
ఉమ్, ఉమ్.
డొనేట్ చేసిన వాళ్ళు కరెక్ట్ టైం
అందరికీ నమస్కారము. శ్రీ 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 కొలంభారతి అమ్మవారికి నమస్కరిస్తూ, శ్రీ వా వాసవి మాత గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఆర్య వైశ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, ఈ సత్రం ఎలా స్టార్ట్ అయిందంటే దిండుకుర్తి పినాక పానీదరు ఈ సత్రం స్టార్ట్ చేయడం జరిగినది. ఈ సత్రం స్టార్ట్ చేసిన తర్వాత దిండుకుర్తి పినాక పానీదరు ఫారెస్టులు వచ్చి తీసుకుపోవడము, సత్రాన్ని ఆపడము, అతనికి కొన్ని సమస్యలు రావడము, ఆ తర్వాత సత్రము బాగా స్టార్ట్ చేసే మందులు సత్రము బాగా స్టార్ట్ చేసే ముందర ఎంతోమంది అడ్డుకోవడం కూడా జరిగినది. మా నాన్న నాగపుల్లయ్య, సత్యనారాయణ, మా కొత్తపల్లి మండలం వాళ్ళందరూ, తర్వాత ఆత్మకూరు వాళ్ళు కూడా కొంచెం ఎంట్రీ అయ్యి అందరూ దీన్ని సహకరిస్తూ నిదానంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినారు.
సహకరించినారు.
లాస్ట్కు మధ్యలో ఫస్ట్ కమిటీ వాళ్ళు కొంతమంది ఆ లెక్కలు చూపాక ఆ కారణంగా వాళ్ళని గట్టిగా అడిగితే కొన్ని సమస్యలు వచ్చి వాళ్ళు దూరము అయి వెళ్ళిపోయినారు.
దూరం అయ్యారు.
ఆ తర్వాత దిండుకుర్తి పినాక పానేదరు కనీసం పన్నెండు పదమూడు సంవత్సరాలు దీన్ని సత్రం ఆపకుండా కంటిన్యూ వచ్చినారు. ప్రతి ఒక్కరికి ఇక్కడ భోజన సౌకర్యం కల్పిస్తూ, ఆకలైన వారికి అన్నం పెడుతూ, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన దిండుకుర్తి పానీదరు మా అన్న కొడుకు ఈ సత్రాన్ని ఆపకూడదు, ఈ అడవిలోకి మనం భోజనం పెట్టాలనే ఉద్దేశంతో కుటుంబాన్ని కూడా
మా బావగారు.
ఓపెన్ నుంచి ఇది చూపు.
పట్టించుకోక ఎన్నో కొన్ని వేల మందికి ఇక్కడ భోజన సౌకర్యం కల్పిస్తూ ఆయన అకాల కారణంగా ఎక్స్
అకాల మరణం చెందారు.
అప్పుడే నేను గల్ఫ్ కంట్రీలో ఓమన్ కంట్రీ నుంచి నేను ఇంటికి వచ్చి ఒక టూ మంత్ ఫోర్ మంత్ అయ్యింది. అయిన తర్వాత మా అన్న కొడుకు ఈ స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగినది.
అసలు ఇంత ఫారెస్ట్లో మంచి రూములు, ఇంత మంచి రూములు పెట్టినారు మీరు.
అప్పుడు ఒక నెల రోజులు సత్రం బంద్ చేయడం జరిగినది.
మామూలుగా ఉంటే ఏమనుకున్నారు, చాలా నీట్గా పెట్టుకున్నారు.
సత్రాన్ని ఎవరు ఇక్కడ ఉండి మేనేజ్మెంట్ చేసేవారు ముందుకు లేక మా కమిటీ ఇక్కడ మొత్తం మీటింగ్ పెట్టిన తర్వాత సత్రాన్ని ఎవరు మెయింటైన్ చేస్తారని అన అనడం జరిగినది. ఆ రోజు నేనే ధైర్యం చేసి మనము ఇన్
ఫారెస్ట్లో ఉంది, ఎవరు ముందుకు రాలేదు.
ఇండియాలో పద్నాలుగు రాష్ట్రాలు ఒక పొక్లైన్ ఆపరేట్ చేస్తూ గల్ఫ్ కంట్రీ కూడా చూడాలని అక్కడ ఒక ఎయిట్ ఇయర్స్ ఒక పొక్లైన్ ఆపరేట్ చేస్తూ అక్కడ వీసా క్యాన్సిల్ చేసుకొని నేను ఇంటికి రావడం జరిగినది. జరిగిన తర్వాత ఇక్కడ సత్రం మేనేజ్మెంటు చేయని వాళ్ళు లేక అప్పుడు నేనే ఉండి కమిటీ మీటింగ్లో సత్రం మేనేజ్మెంట్ నేను చేస్తా, నా పద్ధతి నచ్చ ఏం నా పద్ధతి చూడండి, ఒకవేళ నచ్చకుంటే మీ వాళ్ళు ఎవరైనా ఉంటే నేను పెట్టుకోండి ఏమి అని చెప్పడము మా కమిటీ వాళ్ళ పెద్దలతో కూడా ఏం చెప్పడం జరిగినది.
మా బావగారు మీరు రూమ్ కూడా ఓపెన్ చేస్తే ఆ.
పర్మిషన్ నువ్వు ఉండు ఓకే అని అన్నారు. ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత వాళ్ళకు ఒక మంచి ఏం గుడ్ నేమ్ వచ్చింది, నాకు నాకు మంచి గుడ్ నేమ్ వచ్చింది. ఆ పర్మిషన్ నువ్వే కంటిన్యూ చెయ్యి, ఇబ్బంది ఏం లేదు అని వాళ్ళు చెప్పడం జరిగినది. ఆ రోజు నుంచి నేను ధైర్యం చేసి నాకు ఒకటే అనిపించింది, నా లైఫ్లో ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల దాకా ఒక పద్నాలుగు
సార్, ఇంత ఫారెస్ట్లో మంచి రూములు, ఇంత మంచి రూములు పెడతాను మీరు.
బాగుంటాయి అనుకున్నారు, చాలా నీట్గా పెట్టినారు.
రాష్ట్రాలు ఇండియాలో తిరిగి గల్ఫ్ కంట్రీ ఒక ఎయిట్ ఇయర్స్ చేసి ఆ అమ్మవారు పిలిపించి ఈ సీట్లో కూర్చోబెట్టడము ఆ అమ్మవారి కృప, ఆ అమ్మవారి దయ అని అనుకొని అమ్మవారు ఎందుకు పిలిపించిందో ఏమో ఈ ప్రజలకు సేవ చేయాలని అమ్మవారి నాకు పిలిపించి పెట్టిందని నేను జీతం కోసం కూడా ఒక డబ్బు కోసం కూడా ఆశపడకుండా నేను ఇక్కడ ఈ సీట్లో కూర్చొని అందరికీ భోజన సౌకర్యము ఏం కల్ కల్పిస్తున్నాను. రాత్రిళ్ళు పగులు అనకుండా ఏం టూ ఇయర్స్ నుంచి దీన్ని కంటిన్యూ చేసుకుని వస్తున్నాను. రాత్రిళ్ళు వచ్చేటప్పుడు కూడా ఎన్నోసార్లు జింకలు, దుప్పులు, కర్తులు అవి కనిపించడం కూడా జరిగినది. అమ్మవారి దయ వల్ల కూడా మాకు ఎవరికి ఒక చిన్న చీమ కూడా కుట్టకుండా ఆమె చల్లగా ఏం చల్లగా చూసుకుంటుంది. అదే మాకు ఏమి ఆమె దయ. ఈ సత్రము వ్యవస్థాపకుడు దిండుకుర్తి పినాక పాణిధరకు నా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ అందరి ప్రతిరోజు ఆయనను అనుకున్న రోజే చాలామంది ఆరో వయసులు కానీ ఈ కొత్తపల్లి మండలం ఎం కర్నూలు డిస్టిక్ ప్రతిరోజు ఆయనను అనుకున్న రోజులే కానీ అనుకుని రోజులు లేదు. ఈ రోజు ఇంతమందికి మేము ఇక్కడ భోజన సౌకర్యం ఇక్కడ కల్పిస్తున్నామంటే ఆ దిండుకుర్తి పినాక పాణిధర పుణ్యమే అని నేను ఈ రోజు కూడా నేను ఎంతో సంతోషపడుతున్నా. మా నాయన కూడా చెప్తున్నాడు, మనము ఈ సత్రం ఇంత గెటప్లో ఉందంటే ఫస్ట్ ఇది పాణిధర దయనే, తరువాత పాణిధర దయ వల్ల ఎంతోమంది తెర ముందర ఒకరు, తెర వెనికీత కొంతమంది అని అంటూ మనం ఈ సినిమాలో ఒక ఒక డైలాగ్ చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి చాలామంది మన కమిటీ వాళ్ళు కూడా ఫస్ట్ కమిటీ వాళ్ళు ఇది సహకరించినారు. ఏమి ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు కదా, ఇందాక అందరు ఇక్కడ భోజనం చేయడము ఎంతమంది వస్తున్నారు ఏం కదా.
సరుకులు తెచ్చుకోవాలంటే అడవి ప్రాంతంలో చాలా కష్టము, కానీ ఎంతో కష్టపడి తెచ్చుకుంటుంటాము.
ఏమి సరుకులు ఒక చిన్న సరుకు తెచ్చుకోవాలంటే కూడా మేము ఐదు కిలోమీటర్లు శివపురం పోవాలా, ఏం దండిగా పోవాలంటే ఆత్మకూరు పోయి ఆ బైక్ మీదే తెచ్చుకోవాలా.
అడవి ప్రాంతం అండి, అడవి ప్రాంతం
సొంత సొంతం బైక్ నేను నా సొంతంగా తొంభై ఆరు వేలు నేను హోండా సేని బిఎస్ఎక్స్ నేను బండి తీసుకొని సత్రానికి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను పెడుతున్నాను. నిన్న కూడా మా కమిటీ పెద్దలు వచ్చి అందరూ ఏమి మాట్లాడ మాట్లాడి జరిగి రేపు పద్నాలుగో తారీఖు వచ్చే వసంత పంచమి కూడా మనం ఘనంగా మనము ఇక్కడ వంటలు చేసి ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాలని మా కమిటీ పెద్దలు కూడా ఇది నిర్ణయించడం ఇది జరిగినది.
అడవి
ఏమి
అడవి ప్రాంతంలో చాలా కష్టాలు ఉన్నాయి, ధైర్యంగా ఉంటాము, భోజనం పెట్టడానికి.
ఈ అడవి ప్రాంతంలో కూడా ఏమి ఎన్నో కష్టాలు వచ్చే వస్తుంటాయి. అమ్మవారి మాకు చల్లగా చూసుకుంటుంది. ఆ?
ఆ తర్వాత ప్రతి ఒక్కరికి భోజనం పెట్టడమే మా ఆర్య వైశ్యుల ఒక ఘనత. ఆ భగవంతుడు, అమ్మవారు, వాసవిమాత, ఏం కొల్లంభారత అమ్మవారు ఈ నల్లమల్ల ఫారెస్ట్లో మాకు సత్రం ఇంత ఇది కలిపేయడము అమ్మవారి దయని. మేము ఎంత కష్టమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ రోజు కూడా రాత్రి పౌలు భయపడకుండా మేము చేస్తూ ఉన్నాము. అదే మాకు అమ్మవారి దయ. మాకు భక్తులు రావాలా కానీ చేసి పెడుతూనే ఉంటాం మేము అన్నము. భోజనం టైం కూడా పన్నెండున్నర నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఇక్కడ ఎవరికి వచ్చినా భోజనం పెడుతున్నాము. ఒకవేళ సడన్లో నాలుగున్నర నాలుగున్నరకు ఎవరైనా చిన్నపిల్లలు ఉండి అయ్యా భోజనం ఉందంటే కూడా అప్పటికప్పుడు మేము అన్నము, పప్పు, చారు ఏదైనా పెట్టడం కూడా అప్పుడప్పుడు జరుగుతుంటుంది. కంటిన్యూగా అయితే పన్నెండున్నర నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల దాకా కంటిన్యూగా ఇక్కడ భోజనాలు ఉంటాయి. ఫోన్ కాంటాక్ట్ వచ్చేసి మా సత్రం ఫోన్ నెంబర్ వచ్చేసి eight five zero one eight seven three five three two. Cell number వచ్చేసి nine five one five two nine four zero four six. ఇది మా సత్రం యొక్క ఫోన్ నెంబర్స్. ఏమి అందరికీ సంతోషకరమైన రుచికరమైన వంటలు అందించడమే మా ఆర్య వైశ్యాల యొక్క ఘనత.